నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ప్రజలకు ఉత్తమ సేవలను అందించాలని కర్లపాలెం తహసీల్దార్ కె శ్రీదేవి అన్నారు. గురువారం కర్లపాలెం స్థానిక ఎంపీడీఓ కార్యాలయంలో మండల స్థాయి ఉద్యోగుల రివ్యూ సమావేశాన్ని కర్లపాలెం తహసీల్దార్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రజలకు అందుబాటులో ఉండి ప్రభుత్వ సేవలను ప్రజలకు చక్కగా అందించాలని కోరారు. ఈ సందర్భంగా ఆయా శాఖల అధికారుల పనితీరును పరిశీలించారు. ఈ కార్యక్రమంలో మండల విద్యాశాఖ అధికారి T U Manoranjani, deputy M P D O Ainampudi Srinivasarao, Padmavathi, Panchayati Raj A E, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
మూలంగా ఒక నెంబర్ ఇస్తారు.
బయోమెట్రిక్ ఆధార్ మూలంగా వచ్చేస్తుంది ఓన్లీ స్టూడెంట్స్కి.
బావ ఒకటి నాలుగు ఇస్తాడు, నీ దగ్గర పదివేలు బావ ఒకటి నాలుగు ఇస్తాడు,
అవునండి, ఓన్లీ అది ఫర్దర్ గా వాడికి ఫ్యూచర్ లో మేడం వాడి యొక్క
ఒకటి నాలుగు ఇస్తాడు, నీ దగ్గర పదివేలు ఉంది కదా, ఆ పదివేలు కలుపు.
డీటెయిల్స్ మొత్తం వస్తాయండి.
పదివేలు పదివేలు ఉన్నాయా?
పెన్ నెంబర్లో వచ్చేస్తుంది.
పెన్ నెంబర్లో వచ్చారు, డీటెయిల్స్ మొత్తం వస్తాయి.
సరే, లేదా నేను ఫోన్ పే చేస్తాను.
తర్వాత డ్రాప్ బాక్స్, డ్రాప్ బాక్స్ ఇందులో
డ్రాప్ బాక్స్
ఉన్నాయి,
ఎవరైతే స్టూడెంట్స్ లాంగ్ ఆబ్సెంటీస్ ఉంటారో, లాంగ్ ఆబ్సెంటీస్ కానీ
తీసుకో, తీసుకో, దగ్గర పెట్టు.
డ్రాప్ బాక్స్లో
లాంగ్ ఆబ్సెంటీస్ కానీ లేకపోతే అవుట్ ఆఫ్ డిస్ట్రిక్ట్ కానీ అవుట్ ఆఫ్ స్టేట్ కానీ ఇలా వెళ్ళిపోయిన వాళ్ళు ఉంటారు మేడం. వాళ్ళని వాళ్ళ పేర్లని డ్రాప్ బాక్స్లో పెట్టేస్తారు. వాళ్ళు అక్కడ వాళ్ళని ఇన్ఫార్మ్ చేసినట్టయితే వాళ్ళు అక్కడి నుంచి స్కూల్లోకి లాక్కుంటారు. వాళ్ళ ఇన్ఫర్మేషన్ సిఆర్పీలు గ్యాదర్ చేసి స్కూల్లో లాక్కుంటారు. డ్రాప్ బాక్స్
అక్కడ వాళ్ళకి ఇన్ఫార్మ్ చేస్తే వాళ్ళని అక్కడ స్కూల్లో జాయిన్ చేస్తారు డ్రాప్ బాక్స్లో వాళ్ళని.
అవునండి, అవును అవునవును.
నెక్స్ట్ ఇంకేమున్నాయి?
తర్వాత ఐఎఫ్ఏ,
ఐఎఫ్పి. ఓకే,
ఈ టాబ్లెట్స్
టాబ్లెట్స్ ఐఎఫ్ఏ
అంటే ఏ ఎనీమా ఎనీమీగా ఉన్నారు.
ఎవరైతే ఎనిమిక్ ఎనిమిక్ కండిషన్ లో ఉంటారో ఆ పిల్లలకి వాళ్ళు ఇస్తారు,
ఎనీమిక్ అని కాదు, అందరికీ పిల్లలకి ఐరన్ ఇస్తాం.
ఐరన్
ఐరన్ ఇస్తారు.
ఐరన్ ఫోలిక్ acid severe, mild, moderate, severe అని ఉంటారు.
కాకపోతే అందులో severe వీళ్ళని చూసి గుర్తించి వాళ్ళని స్పెషల్ కేర్ తీసుకుంటారు.
వాళ్ళని చూసి గుర్తించి అది
పోషకాహార లోపం ఉన్న వాళ్ళు అంతే కదా.
అవునండి. తర్వాత ఆల్బెండజోల్ కూడా సప్లిమెంట్స్ ఉంటుంది.
రెడీయా?
ఆల్బెండజోల్
అవును, నిన్న వేసాం కదా
ఏంటండి
నులి పురుగులకి మందు ఆరు నెలలకు ఒకసారి
నులి పురుగులు సిక్స్ మంత్స్
ఇస్తారు. తర్వాత అడల్ట్ ఎడ్యుకేషన్ అక్షరాంధ్ర అని చెప్పేసి ఈ మధ్య కొత్తగా పెట్టారు మేడం.
బాగుపడితే వెళ్ళిపోతాయి.
అడల్ట్ ఎడ్యుకేషన్ పెద్దవాళ్ళు కదా.
వెళ్ళిపోయి లేకపోతే ఉపయోగం ఏంది?
ఆ పెద్దవాళ్ళు అది వెలుగు వారు అని చెప్తారు. అడల్ట్ ఎడ్యుకేషన్ ప్లస్ అక్షర ఆంధ్ర
ఏంటండి?
అక్షరాలు ఎవరికి?
వీళ్ళకేనండి, వెలుగు వాళ్ళు.
పెద్దవాళ్ళకేనా?
ఆహా.
మండే ఆబ్సెంట్ కావద్దు, మండే ఆబ్సెంట్ కావద్దు దయచేసి.
అటెండెన్స్ చూపించండి.
మీరు రాకపోయినా వేరే వాళ్ళని పెట్టండి, ఎందుకంటే కలెక్టర్ గారు చాలా సీరియస్ అవుతుంది ఈ విషయం.
పంపిస్తాను మేడం. నేను ఈ వీకే మర్చిపోయాను మేడం, వీళ్ళలో వస్తారు ఇప్పుడు.
మర్చిపోయారో లేకపోతే వీళ్ళు పంపించారు, ఎవరో ఒకరు పంపిస్తారా ముందు?
చీరాలలో శక్తి టీం ఆధ్వర్యంలో ప్రజల్లో సామాజిక అంశాల పట్ల అవగాహన కల్పించి నేరరహిత సమాజాన్ని నిర్మించడమే లక్ష్యంగా బాపట్ల జిల్లా పోలీసు యంత్రాంగం ముందడుగు వేస్తోంది. జిల్లా ఎస్పీ వి ఉమామహేశ్వర్ ఆదేశానుసారం చీరాల డీఎస్పీ మోయిన్ పర్యవేక్షణలో స్థానిక రవి షాపింగ్ మాల్ వేదికగా శక్తి టీం ఆధ్వర్యంలో గురువారం భారీ అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సబ్ డివిజన్ శక్తి టీం సభ్యులు మరియు కానిస్టేబుల్ సుబ్బారావు పాల్గొని వినియోగదారులకు, స్థానిక ప్రజలకు పలు కీలక అంశాలపై దిశానిర్దేశం చేశారు.
నమస్కారం, నేను శక్తి టీం నుంచి వచ్చాను, చీరాల సబ్ డివిజన్ నుంచి. మీకు ఇప్పుడు జరుగుతున్న ఎవరన్నా మీ సెల్ ఫోన్లోకి ఓటీపీలు పంపించి ఓటీపీ చెప్పండి అంటే చెప్పవాకండి. అది ఏ పర్పస్ అనేది మీ ఓటీపీ చెప్పగాకండి. మీ మీరు వేరే వాళ్ళకు కూడా మీ సెల్ నెంబర్ ఎవరికి ఇవ్వగాకండి. హ్యాక్ చేస్తున్నారు. అలా మనకు సైబర్ నేరాలు జరుగుతున్నాయి ఒకటి. రెండోది, పిల్లలు పసిపిల్లకాయల మీద అగాత్యాలు చేస్తున్నారు. తాగి, గంజాయి తాగి ఆ చిన్న చిన్న పిల్లకాయలని స్కూల్కి వెళ్ళకుండా ఇంటికాడ తిరిగే పిల్లకాయలని వాడు ఇంటికాడ తాగి అది వాళ్ళ మీద అగాత్యాలు జరుగుతున్నాయి. మూడో రెండు మూడోది ఏంటంటే, మీరు స్కూల్కి పిల్లకాయలు పంపించేటప్పుడు వాళ్ళని వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది కొంచెం అబ్జర్వ్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ పిల్లలు ఏం చేస్తున్నారు, వాళ్ళు ఏంటి నడవడేంటి, మన పిల్లకాయలు కరెక్ట్గా స్కూల్కి వెళ్తున్నారా లేదా అని అబ్జర్వ్ చేయండి. నాలుగోది ఏంటంటే, మీరు వచ్చిపోయేటప్పుడు దారుల ట్రావెలింగ్ చేస్తూ ఉంటారు. ఒకటి, రోడ్డుకి మార్జిన్లో నడవండి. రోడ్డు క్రాస్ చేసేటప్పుడు స్పీడ్గా వస్తూ ఉంటాయి వెహికల్స్. ప్లస్ వెహికల్ నడిపేటప్పుడు హెల్మెట్స్ వాడండి. అది పెట్టుకుంటే మీ ప్రాణానికే రక్షణ. మనం ఒకవేళ బయట పోయి ఏదో ఒక వెహికల్ మనం కరెక్ట్గానే వెళ్తాం, ఎదుటివాడు తాగు లేకపోతే ఓవర్ స్పీడ్ మీద వచ్చో మనం గుద్దుతాడు, అప్పుడు మనకి ప్రాబ్లం అయింది. అప్పుడు మన కింద పడగల హెడ్ ఇంజూరీ అయితే మన ప్రాణాలే పోవచ్చు. అదొకటి మీ పిల్లకాయలకైనా సరే హెల్మెట్స్ కొని పెట్టించుకోండి. బయట పోయి ఆ ఆ నాలుగు ఐదోది ఏంటంటే, మీ పిల్లకాయలకి ఎంజాయ్లకి అలవాటు పడుతున్నారా, ఏమన్నా సిగరెట్లు తాగుతున్నారా, ఏమన్నా మద్యానికి అలవాటు పడుతున్నారా అనేది అబ్జర్వ్ చేయండి. ఆరోది ఏంటంటే, ఇలా వ్యాపారం చేసుకోవడానికి వచ్చినప్పుడు మిమ్మల్ని చీట్ చేయడానికి దొంగలు వస్తూ ఉంటారు, వాళ్ళని కూడా మీరు అబ్జర్వ్ చేయండి. ఎందుకంటే మీరు ఈ బిజినెస్ ఈ ఆ శారీ అండి అన్నప్పుడు ఇట్లా తిరుగుతారు, ఇట్లా తిరిగి శారీ పట్టుకునే లోపే వీడు ఒక శారీ తీసేసి లోన్ పెట్టేసుకుంటారు. అలా ఒకళ్ళు అబ్జర్వ్ చేసుకోండి. సీసీ క్యామ్స్ ఉంది, తీసుకొని వెళ్ళిపోయిన తర్వాత నష్టం జరిగిపోయిన తర్వాత కన్నా నష్టం జరగకుండా మనం దాన్ని కాపాడుకుంటే ఓనరు సేఫ్, మనం చేసే ఉద్యోగానికి మనకి ఇచ్చే జీతానికి మనం ఒక ఉద్యోగం ఒక మంచి పని చేసినట్టు ఉంటుంది. అర్థమైందా? ఇప్పుడు ఇది మీకు కష్టపడి ఆయన మిమ్మల్ని పెట్టుకున్నందుకు మీరు కష్టపడి పని చేస్తున్నారు కాబట్టి మనం ఆయన బాగుండాలనే కోరుకుంటాం.
ఆ ఏడు ఏంటంటే మీరు ఆడపిల్లకాయలు, మిమ్మల్ని ఎవరైనా సరే దారిని వెళ్తుంటే మీరు బాగున్నారు, అది బాగున్నారు, ఇది బాగున్నారు అని చెప్పి వాళ్ళు మీకు అబద్ధాలు చెప్తూ ఉంటారు. అవన్నీ ఏవి నమ్మగాకండి, ఎవరి మాట వినగాకండి. తల్లిదండ్రులు మీకోసం చాలా కష్టపడి మిమ్మల్ని ఇంతటోళ్ళం చేశారు. వాళ్ళ రుణం మనం తీర్చుకోలేము. వాళ్ళ రుణం తీర్చుకోవటమే కాదు, మన ఈ జన్మలో వాళ్ళకి రుణం తీర్చలేము ఎప్పటికీ. కానీ ఇంటికాడ తల్లిదండ్రుల్ని జాగ్రత్తగా చూసుకో.
ఒంగోలు పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ కార్యాలయంలో దివ్యాంగుల స్వయం సహాయక సంఘాల వివరాలపై గందరగోళం నెలకొంది. ఈ నేపథ్యంలో నవ్యాంధ్ర వికలాంగుల హక్కుల సేవా సమితి జిల్లా అధ్యక్షుడు ముల్లా మదర్ వలి ఇతర సభ్యులు బుధవారం మెప్మా ఇన్ఛార్జ్ ఏవో కాటమాల రాణిని కలిసి వినతి పత్రం సమర్పించారు. ఆన్లైన్ లో చూపిస్తున్న దివ్యాంగుల సంఘాల వివరాల్లో భారీగా తేడాలు ఉన్నాయని, ఇవన్నీ నకిలీ గ్రూపులని మదర్ వలి ఆరోపించారు. గతంలో వందగా ఉన్న గ్రూపుల సంఖ్య క్రమంగా యాభై రెండు, యాభై, ముప్పైకు తగ్గి ప్రస్తుతం ముప్పై మూడు మాత్రమే ఉన్నాయని అధికారులు చెబుతుండటంపై దివ్యాంగులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. గతంలో పనిచేసిన సిటీ మిషన్ మేనేజర్ ఫణికుమారి హయాంలో భారీ అవకతవకలు జరిగాయని, అర్హులైన దివ్యాంగులకు బ్యాంకు రుణాలు, ప్రభుత్వ పథకాలు అందకుండా చేశారని ఫిర్యాదు చేశారు.
ఈరోజు ఒంగోలు నగర పరిధిలోని మెప్మా దివ్యాంగుల స్వయం సహాయక సంఘాలకు సంబంధించిన గ్రూపులు ఎన్ని ఉన్నాయి, ఎన్ని ఫంక్షనింగ్లో ఉన్నాయి, ఎన్ని బ్యాంకు రుణాలు పొందాయి అంటే ఇవన్నీ ఎందుకు ప్రస్తావిస్తున్నామంటే గతంలో వందకు పైగా గ్రూపులు ఉన్నాయి అని చెప్పి చెప్పారు. ప్రస్తుతం ముప్పై మూడు ఉన్నాయి అని చెప్పి చెప్తున్నారు. ఈ విధమైన అంకెల గారడీ చేయటం ఎటువంటి ఉపయోగం లేదు. అధికారులు మారుతున్నారు. మెప్మా పీడీలు అవకతవకలకు పాల్పడి లెక్కలేనన్ని ఫిర్యాదుల మీద సస్పెండ్ అయిన వాళ్ళు కూడా ఈ రోజు కూడా వాళ్ళు శిక్ష నుంచి తప్పించుకొని ప్రశాంతమైన జీవితం గడుపుతున్నారు. ఇప్పుడు కొత్తగా వచ్చిన జనవరి నెలలో ఛార్జ్ తీసుకున్న కొత్త పీడీ గారికి కూడా కలిసి దివ్యాంగుల స్వయం సహాయక సంఘాల గ్రూపులకు సంబంధించి ఒక అధికారిని చేసిన కొన్ని అవకతవకల మీద చర్యలు తీసుకోమని చెప్పి కోరటం జరిగింది. కానీ ఇంతవరకు విచారణ పేరుతో జాప్యం చేస్తున్నారు, కానీ దానికి సంబంధించిన నివేదికను మాత్రం బహిర్గతం చేయటం లేదు. ఇప్పటికైనా కళ్ళు తెరిచి దివ్యాంగుల మీద ఈ విధమైన పక్షపాత వైఖరి అవలంబిస్తే రాబోయే రోజుల్లో ఇక్కడే మెప్మా కార్యాలయ ఆవరణలోనే ధర్నాకి పిలిపిస్తామని చెప్పి హెచ్చరిస్తున్నాము. అయ్యా డి సత్యపాల్ గారు, ఇప్పటికైనా మా పట్ల మీరు ఏదైనా చెయ్యాలి అనుకుంటే ఎక్కడో కూర్చొని బాపట్ల
ఆఫీస్ నందు నకిలీ గ్రూపులకు సంబంధించి మేడం సార్కి మేడం గారికి ఇవ్వడానికి పోతున్నాం అర్జీ. దీనికి సంబంధించి గతంలో కూడా జనవరి నెలలో కూడా ఇచ్చాము. ఇప్పటికీ దాని దాని గురించి ఇప్పటికీ కూడా ఒక్క ఇది కూడా యాక్షన్ కూడా తీసుకోకుండా, తర్వాత నకిలీ గ్రూపులు ఎన్ని ఉన్నాయి, నగర ఒంగోలు నగర పాలక సంస్థలో ఎన్ని ఒంగోలు నకిలీ గ్రూపులు ఉన్నాయో, ఎన్ని మంచి గ్రూపులు ఉన్నాయో కూడా తెలియకుండా గతంలో ఇచ్చినప్పుడు కూడా చెప్తామని చెప్పి పీడీ గారు చెప్పారు. ఇప్పటికీ అలాంటి సందేశం ఏం లేదు. సో ఇప్పుడు వచ్చేసి ఈరోజు కూడా మేము పీడీ గారిని కలిసి అర్జీ ఇవ్వడానికి పోతున్నాము. ఇన్ఛార్జ్ అర్జీ అర్జీ గారికి, ఇన్ఛార్జ్ ఏడీ గారికి, పీడీ గారికి అర్జీ ఇవ్వడానికి పోతున్నాము. దానికి సంబంధించి మాట్లాడడానికి మీ ముందుకు వచ్చాను. దీంట్లో అసలు ఎన్ని అవకతవకలు
ఛత్రపతి శివాజీ మహారాజు జయంతిని పురస్కరించుకుని కర్లపాలెం మండలం చింతాయపాలెం గ్రామ పరిధిలో వేడుకలను అత్యంత వైభవంగా జరిగాయి. సైనికుడు బోలగాని గోపీకృష్ణ తన నివాస ప్రాంగణంలో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో పలువురు ప్రముఖులు పాల్గొని నివాళులు అర్పించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ సైనిక సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు ముఖ్య అతిథిగా విచ్చేసి శివాజీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం ఆయన చేతుల మీదుగా హిందూ ధార్మిక ధ్వజాన్ని ఆవిష్కరించారు. కర్లపాలెం మండల రెవెన్యూ అధికారిని కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని శివాజీ మహారాజ్ విగ్రహానికి నివాళులు అర్పించారు.
बोलो छत्रपति शिवाजी महाराज की, बोलो छत्रपति शिवाजी महाराज की, बोलो।
బోలో ఛత్రపతి శివాజీ మహారాజ్ గారికి, బోలో ఛత్రపతి శివాజీ మహారాజ్ గారికి, ఛత్రపతి శివాజీ మహారాజ్ గారికి, భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. Thank you, thank you very much, thank you. చాలా ప్రాముఖ్యమైనటువంటి రోజు, భారతీయులందరికీ కూడా గర్వించదగినటువంటి రోజు. మరి భరత జాత భరత జాతి ముద్దుబిడ్డ అయినటువంటి ఛత్రపతి శివాజీ మహారాజ్ గారు ఎవరైతే భారతదేశం కోసం, భారతీయులు రక్షించుకోవటం కోసం మరి ఎనలేని కృషి చేశారో, రాజు దేశాన్ని పరిపాలించేటటువంటి రాజు ఏ విధంగా ఉండాలో మరి దేశం యావత్ ప్రపంచానికి మరి చూపించినటువంటి మహారాజు, అలాంటి ఒక మహనీయుడు, మహోన్నతమైనటువంటి వ్యక్తి, కింగ్ ఆఫ్ ఇండియా, మరాఠా మరి జాతికి చెందినటువంటి మన భారతదేశంలో ఏకమై వారిని స్మరించుకోవటం కోసం, వారి యొక్క త్యాగాలని గుర్తు చేసుకోవటం కోసం ఇక్కడ మరి సమావేశమయ్యాం. మరి మన ప్రాంతంలో కూడా యావత్ భారతదేశంలో ముఖ్యంగా మరి నార్త్ సైడ్ లో శివాజీ మహారాజ్ గారి గురించి ఎక్కువగా కథలు కథలుగా చెప్పుకునేటటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి. మరి అలాంటి అలాంటి స్థాయి నుంచి సౌత్ సైడ్ కూడా భారతదేశం గర్వించదగినటువంటి మహారాజు ఛత్రపతి శివాజీ మహారాజు గారు. అలాంటి మహారాజు భరత జాతి ముద్దుబిడ్డ యొక్క విగ్రహాన్ని మన కర్లపాలెంలో కూడా మరి ఆవిష్కరించుకున్న గత సంవత్సరం గౌరవ ఎమ్మెల్యే శ్రీ వేగేశ్న నరేంద్ర వర్మ గారి చేతుల మీదుగా ఇక్కడ ఆవిష్కరించుకున్న సంగతి అందరికీ తెలిసిన విషయమే. మరి ఈ రోజు మరలా తిరిగి ఒక సంవత్సరం ఆ విగ్రహాన్ని ఆవిష్కరించుకున్న ఒక సంవత్సరం కాలం పూర్తయింది. అదేవిధంగా ఛత్రపతి శివాజీ మహారాజ్ గారి జన్మదినం సందర్భంగా మనందరూ ఇక్కడికి మరి సమావేశం అవటం, వారికి ఘనమైన నివాళులు అర్పించుకోవటం, ఆ సందర్భంగా మన జెండాని కూడా గుర్తుగా మనం ఎగరే ఆవిష్కరించుకోవటం మనందరం గమనించాం. మరి ఛత్రపతి శివాజీ మహారాజ్ గారు ఏ ఒక్క వర్గానికో రాజు కాదండి. ఆ వారు అందించినటువంటి సుపరిపాలన యావత్ భారతదేశం కూడా గుర్తుంచుకుంటుంది. మరి భారతదేశంలో ఆ రోజున ఉన్నటువంటి అన్ని వర్గాలని కలుపుకొని చాలా మంది చెప్తా ఉంటారు ఆ ఛత్రపతి శివాజీ మహారాజ్ గారు హిందూ ప్రేమి అని చెప్పి. ఎస్, హిందూ ప్రేమి, కానీ ఏ కులాన్నో ఏ మతాన్నో ఏ వర్గాన్నో కూడా మరి
ప్రతి ఒక్కరూ నిస్వార్థ సేవ చేసి భగవంతుని కృప పొందడమే లక్ష్యమన్న రామకృష్ణ పరమహంస బోధన ఆచరణీయమని పూజ్య స్వామి పూర్ణానంద మహారాజ్ అన్నారు. కర్లపాలెం రామకృష్ణ సేవా సమితిలో భగవాన్ శ్రీ రామకృష్ణ పరమహంస నూట తొంభై ఒకటవ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. హారతి, ధ్యానం, ప్రత్యేక పూజ, అష్టోత్తర శతనామావళి, పుష్పాంజలి, కూచిపూడి నృత్యం అనంతరం భక్తులకు భోజన ప్రసాదం అందించారు. ఈ సందర్భంగా స్వామి పూర్ణానంద మహారాజ్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు తిమ్మరాజు వెంకట సుబ్బారావు, వ్యవస్థాపకులు కాటూరి వెంకటేశ్వరరావు, కాటూరి బాజీబాబు, వెంకటేశ్వర్లు, తవ్వా స్వామి, బూర్ల పుల్లయ్య, సనక శ్రీనివాసరావు, వెంకటేశ్వర రెడ్డి, పూర్ణమ్మ, సత్యవతి, మణి, ప్రసన్న, లలితమ్మ తదితరులు పాల్గొన్నారు.
వాలంటీర్గా వచ్చిన మాతలకి మరియు చైతన్య గారికి, బాజీ గారికి ప్రత్యేక శుభాకాంక్షలు. అందరూ సహాయం ఉంటేనే కార్యక్రమం జరుగుతుంది. సో అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్యమైన దాతలు సత్యనారాయణ రాజు గారికి మనమంతా రుణపడి ఉన్నాం. సో మిగతా వాళ్ళు కూడా సహాయం చేస్తున్నారు, కానీ ముఖ్యంగా మనకు కుబేరుని అనుగ్రహం ఉంది. ఏ సమితికి కూడా ఇలాంటి అవకాశము లేదు. కనుక ఈ అవకాశాన్ని మనం వినియోగించుకొని ఇక్కడ ఎక్కువగా శ్రీరామకృష్ణుల వారి యొక్క బోధనలు మనమందరం కూడా నేర్చుకొని జనాలు అందరికీ వ్యాపింపజేయాలనే ఈ భావ ప్రచారం యొక్క ఉద్దేశం. సో ఆయన ఎందు గురించి అవతరించారు, ఆయన అవతారం జరిగినప్పుడు భారతదేశ పరిస్థితి ఎలా ఉంది, ఒక అవతారం రావడానికి మనం భగవద్గీతలో ప్రమాణంగా చెప్పుకుంటాం. అది మనందరికీ బాగా సుపరిచితమే. యదా అందరికీ తెలుసు కదా, యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం పవిత్రాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. పరమాత్మ మనకి శ్రీరామకృష్ణ పరమహంస రూపంలో ఈ యుగంలో అవతరించారు. అవతరించినప్పుడు మనకి కులమతాలు
రస్మ యొక్క దృష్టిని పూర్తి స్థాయిలో ఆకర్షించి దానికి సంబంధించిన యోగాభ్యాసాలు, అన్ని రకాల శాస్త్రాలు తీసుకుంటారు ఆయన. మనం చెప్తాం, ఆయనకి తెలియనిదంటూ ఏమీ లేదు. చూస్తానికి చాలా చక్కటి వదనంతో ఉంటాడు ఆయన. అదే వివేకానందుడు అంటాడు, ప్రపంచంలో అద్భుతమైన శక్తి అనేది ఆయన దగ్గర ఉందంటాడు. అటువంటి శక్తి గల మహానుభావుడు శ్రీరామకృష్ణ.
ఆయన అదేవిధంగా దానికి కావలసిన కార్యక్రమాలు ఎంతోమందికి నేర్చుకుంటారు. చాలామంది గొప్ప గొప్ప మహనీయుల దగ్గర తాత్విక శక్తులు, తత్వశక్తులు, రసశక్తులు, అన్ని రకాల శక్తులు తీసుకుంటారు అన్నమాట. అన్ని రకాల శక్తులు ఉపాసన కూడా చేస్తారు ఆయన. చేసి కాళికని పూర్తి స్థాయిలో తీసుకొస్తారు ఆయన. ఆయన పిలిస్తే పలుకుతుంది అమ్మవారు. ఆయన అడుగుతారు వివేకానంద, మీరు కాళికాదేవిని చూసారా అంటారు ఆయన. ఎనభై ఒకటిలో తెలుసు అది. అప్పుడు ఆయన నవ్వుతాడు, కాళికాని చూస్తాను మీకు కూడా చూపిస్తారా అంటారు. అప్పుడు ఆయన చూపిస్తాం జరుగుతుంది. ఆయన స్పర్శతోనే ఆయన పులకించిపోతాడు వివేకానంద. పులకించిపోయి కాళికాదేవిని సాక్షాత్కరిస్తారు వివేకానంద కూడా. అది అద్భుతమైన విషయం. అలా వాళ్ళ యొక్క అభినందన, వాళ్ళ యొక్క సంబంధాలు.
పల్నాడు జిల్లా నర్సరావుపేటలో మెప్మా శాఖలో భారీ అవకతవకలు వెలుగు చూశాయి. నకిలీ గ్రూపులు సృష్టించి సుమారు తొమ్మిది కోట్ల నిధులను గోల్మాల్ చేసినట్లు ఆరోపణలు రావడంతో పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ వ్యవహారంపై జిల్లా అర్బన్ సమైక్య అధ్యక్షురాలు అఖిల ఫిర్యాదు చేయగా Narasaraopet one town police station లో కేసు నమోదైంది. ప్రాథమిక దర్యాప్తులో శాఖలోని ఎనిమిది మంది అధికారులు నిధులను పక్కదారి పట్టించడంలో సహకరించినట్లు గుర్తించినట్లు పోలీసులు తెలిపారు. ప్రణతి, దీప, భూదేవి, మల్లికార్జునతో పాటు మరికొందరిపై కేసులు నమోదు చేసినట్లు వెల్లడించారు. ఘటనపై పూర్తిస్థాయి దర్యాప్తు కొనసాగుతుందని వన్ టౌన్ సీఐ ఫిరోజ్ వివరించారు. అవకతవకలకు పాల్పడిన అధికారులపై కఠిన చర్యలు తీసుకోవాలని ఫిర్యాదుదారులు కోరారు.
అందరికీ నమస్కారం. నిన్న షేక్ అఖిల, ప్రెసిడెంట్, జిల్లా అర్బన్ సమాఖ్య, నర్సరావుపేట, palanadu district ఆమె ఆమె ఇచ్చిన రిపోర్టు మేరకు పల్నాడు జిల్లాలో మెప్మాలో డ్వాక్రా గ్రూప్స్లో తీసుకున్నటువంటి లోన్స్లో కొన్ని అవకతవకలు జరిగినాయని, వాటికి కమ్యూనిటీ ఆర్గనైజర్స్గా ఉన్నటువంటి మెప్మాలో ఉండి పనిచేసేటువంటి ఒక ఎనిమిది మంది కారణమని, ఆ విధంగా ఎనిమిది మంది ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ గ్రూప్లో ఉన్న మెంబర్స్ తోటి ఇంకొక గ్రూప్స్ని, ఫేక్ గ్రూప్స్ని క్రియేట్ చేసి దాదాపు ఎనభై మంది ఎనభై ఒక్క గ్రూప్స్ లాంటివి అలాంటివి క్రియేట్ చేసి మూడు బ్యాంకుల్లో సుమారు తొమ్మిది కోట్ల యాభై తొమ్మిది లక్షల మేర డబ్బులు లోన్స్ రూపంలో అక్రమంగా తీసుకుని వాటిని బ్యాంకుకి రిటర్న్ పే చేయకుండా అవి ఫ్రాడ్ చేశారనేది వాళ్ళు ఒక రిపోర్ట్ ఇచ్చారు. ఆ రిపోర్ట్ మేరకు కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. అది దర్యాప్తు జరుగుతూ ఉంది. దర్యాప్తుని సాగిన తర్వాత ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ చేసి వాళ్ళు ఎవరైతే నేరస్తులు ఉంటారో వాళ్ళ మీద తగు చర్యలు చట్ట ప్రకారం తీసుకోవడం జరుగుతుంది.
ఈ వార్తలు ఇంతటిలో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.